హాయ్ అండి, సొంతూరుకి వెళ్దామని బయలుదేరితే వర్షం స్టార్ట్ అయింది. అదేంటో తెలియదు కానీ మాకు వర్షానికి ఏదో తెలియని అనుబంధం అయితే ఖచ్చితంగా ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎప్పుడు ఊరు వెళ్దామని బయలుదేరినా కూడా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే, మరి వీడియో అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. లాస్ట్లో మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను, నాకు అనిపించిన అద్భుతాన్ని. ఓకేనా?
వర్షం చూస్తే చాలా ఎక్కువగా పడుతుంది, కానీ ఎలా వెళ్ళడం ఏంటో తెలియదు. కానీ ఎలాగోలా అయితే బయలుదేరిపోతున్నాము, ఇక తప్పదు కదా అని చెప్పేసి. ఇది ఒక కార్ రెడీగా ఉంది, ఇక కార్ ఎక్కేసి బయలుదేరి వెళ్ళిపోదాము. ఓకేనా?
ఈ రోజు రేపు కూడా ఊర్లో ఉండాల్సి వస్తుందని చెప్పేసి లగేజ్ అయితే బ్యాగ్లో సర్దుకున్నాము. ఆ లగేజ్ మొత్తం ఆయన కారులో సర్ది పెడుతున్నారు.
వర్షం మాత్రం అలా పడుతూనే ఉంది, ఒక్క క్షణం కూడా ఆగమన్నా ఆగలేదు వర్షం. ఇక ఎలాగోలాగా వెళ్ళిపోవడమే. ఓ పక్క పైనుంచి వర్షం పడుతుంది, కింద నుంచి మొత్తం అంతా బురద అనమాట. ఇలాంటి స్థితిలో మా ప్రయాణం కొనసాగుతుంది. చివరికి వెళ్ళేదాకా ఎలా ఉంటుంది ఏంటని చూడాలన్నమాట. చూసారు వర్షం ఎలా పడుతుందో.
వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా చాలా అందంగా ఉంది. కానీ పిల్లల వరకు చూస్తే కొంచెం కష్టమనే చెప్పాలి. ఇంటి నుంచి అయితే కారు ఎక్కి బయలుదేరిపోయాము. ఇక ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది చూడాలి.
వర్షం పడుతుంది, ఉండు కాసేపు ఉండు, వేస్తారు డాడీ. ఏంట వేషాలు, సరిగా కూర్చో ప్రసన్న, పడిపోతావు వెనక్కి. పట్టుకుంటున్నావా?
అటెళ్ళాలా?
ఏమైంది అక్కడ ప్రసన్న?
మా ప్రసన్న మాత్రం ఈరోజు చాలా ఎక్కువగా నాటకాలు వేస్తుంది. బయటకు వస్తే హైపర్ యాక్టివ్ అయిపోతుంది అనమాట ఈ పిల్ల. వెళ్లే ముందు ఒకసారి స్వామివారిని దర్శించుకుని వెళ్దామని ఏడుకొండలవాడ వైపు చూస్తే అస్సలు కొండంతా మేఘం కమ్మేసి ఎక్కడ కూడా కనిపించకుండా మసక మసకగా అయిపోయిందనమాట. సరేలే అని చెప్పి ఇక మనసులో దండం పెట్టుకుని అయితే వెళ్దామని చెప్పేసి కొండకైతే దండం పెట్టుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఊరికెళ్ళేటప్పుడు తోవ చివరికి కూడా మబ్బులు కమ్మేసి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో తెలుసా వాతావరణం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక మధ్యలో సడన్ గా ఆకలేయడం స్టార్ట్ చేసింది. సరే అని చెప్పేసి ఆగి ఏమైనా తిందాం అనుకున్నా.
భోజనం చేద్దామని చెప్పేసి ఇక్కడ ఒక చోట ఆగామన్నమాట. వర్షం చూసారు ఎంత ఫుల్గా కురుస్తుందో. ఇక లోపలికి వెళ్ళి ఏదో ఒకటి తినేసి మళ్ళీ బయలుదేరాలి. రండి తిందాం.
ఇదిగో లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ హోటల్ అయితే నీట్గానే ఉంది. హోటల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంకేదైనా తినేయాలి.
హడావడిలో మధ్యాహ్నం ఏమీ తినాలనిపించలేదన్నమాట. నాకు కార్ జర్నీ అంటే కొంచెం వేరేలాగా అనిపిస్తుంది, అందుకని బయలుదేరే ముందు ఏమీ తిన్నాం. అందుకని బాగా అంటే బాగా ఆకలేసింది. మా ఆయన అయితే మెనూ బుక్ని అటు ఇటు 2-3 సార్లు తిరిగేశారు. మేమైతే ఇది నాన్ వెజ్ హోటల్ అనుకుని వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇది వెజ్ హోటల్ అని చెప్పేసి. బయట పడుతున్న వర్షానికి చికెన్ అయితే కమ్మగా ఉంటుంది, స్పైసీగా అనుకున్నాము. కాకపోతే ఇక్కడ వెజ్ హోటల్ కాబట్టి ఆనియన్ పకోడా అయితే ఆర్డర్ చెప్పుకున్నాము. తర్వాత kaju fried rice, gobi fried rice, ఇంకా వెజ్ బిర్యానీ కూడా చెప్పుకున్నాము ఆర్డరు. పిల్లలకేమో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చెప్పామన్నమాట. పిల్లలేమో ఫ్రెంచ్ ఫ్రైస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నేను వేడివేడిగా పకోడా తిందామని చెప్పేసి ఇక స్టార్ట్ చేశాను అనమాట. నిజంగా పకోడీ అని చెప్పడం కాదు, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ పకోడా ఒకటే కాదు, ప్రతిదీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. నేనైతే నా కోసం గోబీ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పుకున్నాను. వేడివేడిగా స్పైసీగా ఇచ్చారనమాట. ఇక లేట్ ఎందుకని చెప్పేసి నేను సర్వ్ చేసుకొని తినడం మొదలు పెట్టాను. నిజంగా చాలా అంటే చాలా నచ్చింది నాకు. టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. ఈ ఒక విధంగా చెప్పాలంటే నాన్ వెజ్ కన్నా ఈ వెజ్జే బెటర్గా అనిపించింది అనమాట. అంత టేస్టీగా కుదిరింది ఫుడ్ ఈరోజు. సాధారణంగా ఎప్పుడు కూడా మా ఆయన పిల్లలు గోబీ ఫ్రైడ్ రైస్ తినరు, కానీ ఈ రోజు వాళ్ళు కూడా తిన్నారనమాట. అంత టేస్టీగా బాగా కుదిరింది. భోజనం చేయడం పూర్తయినాక మా ప్రసన్నను మళ్ళీ అడుగుతున్నారనమాట మా ఆయన, ఇంకొకసారి ఇంకా ఏమైనా తింటావా అని చెప్పేసి.
భోజనం చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట మళ్ళీ ఊరికి.
భోజనం చేయడం పూర్తయిన తర్వాత బిల్లు కట్టేసి అక్కడి నుంచి అయితే బయలుదేరి బయటకు వచ్చేసాము. వర్షం అయితే ఇంకా విపరీతంగా అలా పడుతూనే ఉంది. సరే అని చెప్పేసి ఇంకేదైతే అదే అయిందని బయలుదేరిపోయి ఇంటికైతే ఎలాగోలాగా చేరుకున్నాం అనమాట. ఇంటికి రాగానే పిల్లలందరూ చూసారా ఎవరు మానాలు సెటిల్ అయిపోయారు. ఇక్కడ మీకు ఒక వింత చూపిస్తా అని చెప్పాను కదా, రండి చూద్దాం.
ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా ఇల్లు. అదిగో అక్కడ దూరానికి కనిపిస్తుంది కదా, అది కర్ణాటక ఆంధ్ర చెక్ పోస్ట్ అన్నమాట.
వర్షం పడ్డం వల్ల కరెంటు పోయింది.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? ఇది మా అత్తగారి ఊరు రాజుపల్లి అనమాట. సో రాజుపల్లి కరెక్ట్గా కర్ణాటకకి ఆంధ్రాకి బోర్డర్లో మధ్యలో ఉందన్నమాట ఈ ఊరు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అది కర్ణాటకకి ఆంధ్రాకి మధ్య ఉన్న బార్డర్ అనమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా బార్డర్లో ఉన్నాము. అటు దాటితే కర్ణాటక, ఇటు వచ్చేసి ఆంధ్ర. ఆ చెక్ పోస్ట్ కనిపిస్తుంది కదా, ఆ చెక్ పోస్ట్ నుంచి అదిగో అక్కడ రెండు లైట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ మా అత్తగారి ఊరు అనమాట. చాలా దగ్గర మా అత్తగారి ఇల్లు అనమాట అక్కడ. ఓకేనా? అదిగో చూసారు కదా, ఆ చెక్ పోస్టే ఆంధ్రాకి కర్ణాటకకి మధ్యలో ఉన్న చెక్ పోస్ట్ అన్నమాట. కనిపిస్తుంది కదా అదే.
ఇదిగో చూసారు కదా, ఇదే చెక్ పోస్ట్ అన్నమాట. ఇక్కడ మనం ఒక అడుగు ఇటేస్తే ఆంధ్ర, అలాగే ఒక అడుగు ఇటేస్తే మనకి కర్ణాటక అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది థ్రిల్, చాలా హ్యాపీగా ఉంది. సో ఇది మా అత్తగారు ఊరు, ఇది రాజపల్లి. రాత్రిలో చూపిస్తున్నానని ఏమనుకోవద్దండి, ఎందుకంటే మేము వచ్చేసరికి చీకటి పడిపోయింది. తెల్లవారు పూజ, ఒక పూజ ఉంది, అది పూర్తి చేసుకుని వెంటనే వెళ్ళిపోతాము. చూపించడానికి అవుతుందో లేదా అని చెప్పేసి ఇప్పుడే చూపిస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, అదిగో అదే చెక్ పోస్ట్ అనమాట. ఓకే మరి బాయ్.